దుర్గా అష్టోత్తర శతనామావళి. దుర్గా అష్టోత్తర శతనామావళి అనేది దేవి దుర్గామాతకు సంబంధించిన శతనామాలతో 108 పేర్లతో కూడిన పవిత్రమైన ప్రార్థన. ఈ నామావళి ద్వారా భక్తులు అమ్మవారి పరమ శక్తిని, గుణగణాలను, అద్భుత రక్షణ శక్తిని స్మరించుకుంటారు. ముఖ్యమైన ప్రాముఖ్యతలు: ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఈ నామాలను పఠించడం వల్ల మనస్సుకు శాంతి కలుగుతుంది, దైవ అనుగ్రహం పొందగలుగుతారు. అశుభాల నివారణ. DurgaDevi నామస్మరణం ద్వారా దోషాలు, దురదృష్టాలు తొలగుతాయి. ధైర్యం, బలాన్ని ప్రసాదిస్తుంది. నామావళి వినడం లేదా చదవడం వల్ల అంతర్ముఖ ధైర్యం కలుగుతుంది. శత్రునాశనం, నిగ్రహం. దేవి అగ్నిస్వరూపంగా శత్రువులను నశింపజేయగల శక్తిని కలిగి ఉంటుంది. నిత్యపారాయణ ఫలితంగా కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం, సంపద లభిస్తాయి. ఈ నామావళిని నిత్యం లేదా శుక్రవారం, నవరాత్రుల్లో పఠించడం అత్యంత శ్రేయస్కరం. దుర్గామాత ఆశీస్సులతో జీవితమంతా విజయవంతంగా సాగుతుంది.